బద్వేలు నుంచి వచ్చింది మా అయ్య తమ్ముడు, నా అత్త, పిల్లనిచ్చిన అత్త.
ఆ! హ్మ్. హ్మ్.
నువ్వు రొట్టె చేయడం నాకు రాదు వదినా పిండి అంటుంటే అందరు వినడమేనే, అప్పటికప్పుడు చేయించుకొని తినేదాకా నిద్ర పట్టలే అబ్బా అని మళ్ళా రెండు మాటలు ఊరికి రమ్మన్నది.
హ్మ్. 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 హ్మ్.
నేను రానమ్మా, మీ ఇంటికి వచ్చానంటే జనం అంత ఎగబడతారు నా మీద, మా ఇంటికి రా, మా ఇంటికి రా, మా ఇంటికి రా అని.
హ్మ్. హ్మ్. ఎందుకు? ఆహా! ఆ! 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 ఆ!
నేను రాలేనమ్మా, నేను చేయలేను అని అన్న.
ఆ! ఆ!
కానీ అందరూ అంటారంట, నువ్వు గట్టిగా ఆమె రమ్మంటే ఆమె కట్టిన మనిషి కాదు వస్తుందిలే అన్నారంట.
హ్మ్. హ్మ్.
ఏమన్నా ఆమె బాగలేదు రావను, నేను రానంటే రాను అన్నది అన్నదంతా ఏమే.
హ్మ్.
అట్టనే ఎంతసేపు అనుకున్నంతసేపు లేదు.
హ్మ్. హ్మ్.
అయితే పిండి బరక బరకగా ఉండకూడదు,
హ్మ్. హ్మ్. హ్మ్.
జల్లి పోసుకోవాలి.
హుహు.
ఎందుకంటే బరకుంటే యాడికాడికి చేతి.
పట్టి పట్టి కూడా చేయలేము కూడా.